Welcome friends. ఇక్కడ మీరు చూస్తున్నది డిపార్ట్మెంట్ ఆఫ్ అటామిక్ ఎనర్జీ వల్ల ఇయర్ ఇన్ రివ్యూ. ఇలాంటి అఫీషియల్ డాక్యుమెంట్స్ని బేస్ చేసుకుని ఎగ్జామినర్ లెంతీ స్టేట్మెంట్స్ ప్రిపేర్ చేసి మనల్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు. ప్రీవియస్గా గ్రూప్ 1 ప్రిలిమ్స్లోను అండ్ గ్రూప్ 2 ఎగ్జామ్స్లోను దీన్ని మనం చూసాం. ఇలాంటి అఫీషియల్ డాక్యుమెంట్స్ నుంచే మళ్ళీ మీకు రేపొద్దున మెయిన్స్లో కూడా అడిగే అవకాశం ఎక్కువగా ఉంది. Not only year in review of Press Information Bureaus, but annual reports కూడా చాలా ఎక్స్టెన్సివ్గా ఉపయోగించుకోవాల్సి ఉంటుందని నా అభిప్రాయం ఫ్రెండ్స్. ఎవరైతే ఈ యాన్యువల్ రిపోర్ట్స్ నుంచి ప్రిపేర్ చేసుకొని చదువుకుంటారో వాళ్ళకి ఖచ్చితంగా ఎడ్జ్ ఉంటుందండి. అదీకాక ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చాలా authentic information friends. Suppose group 2లో మనకి సైన్స్ అండ్ టెక్నాలజీలో సిలబస్లో అప్లికేషన్స్ ఆఫ్ రేడియో ఐసోటోప్స్ అనే పర్టికులర్ టాపిక్కి అథెంటిక్ సోర్స్ ఏమిటి అంటే నేను ఇప్పుడు చూపించినటువంటి రెండు డాక్యుమెంట్లు. ఒకటి annual report of Department of Atomic Energy for the year 2022-23 అవుతుంది. రెండోది year in review of the Department of Atomic Energy. రెండిట్లో కూడా the beautiful information ఉంది with reference to applications of radio isotopes. ఈ రెండు డాక్యుమెంట్ల నుంచి ఎవరైతే కంటెంట్ ప్రిపేర్ చేసుకొని చదువుకుంటారో వాళ్ళకి ఖచ్చితంగా ఎడ్జ్ ఉంటుందని నా ఇండివిజువల్ ఒపీనియన్. సపోజ్ మీకు ఇక్కడ చూసినట్లయితే యాక్చువల్గా అప్లికేషన్స్ ఆఫ్ రేడియో ఐసోటోప్స్ అనగానే మనం ఫస్ట్ లెర్న్ చేయాల్సినటువంటి టాపిక్ రేడియో ఫార్మాస్యూటికల్స్ గురించి నేర్చుకోవాలి. ఈ కంటెంట్, ఈ particular topic radio pharmaceuticals గురించి తెలుసుకోకుండా వెళ్ళినట్లయితే ఇబ్బంది పడతాం. లైక్ C14 urea capsules, అదేవిధంగా F18 గురించి నేర్చుకోవాలి, అదేవిధంగా MO99 are technetium 99m గురించి నేర్చుకోవాలి, iodine 131 as sodium iodine 131. ఇది ఇన్ఫ్యాక్ట్ ఇది థైరాయిడ్ క్యాన్సర్స్ ట్రీట్ చేయడానికి వాడతారు ఈ iodine 131 as sodium iodine 131. ఇట్లనే ఇయర్ ఇన్ రివ్యూలో కూడా the beautiful, the best information ఉంది ఫ్రెండ్స్. ఇట్లాంటివి మీకు చాలా ట్రెడిషనల్ బుక్స్లో మీకు దొరకవు, అందుకనే మనం సఫర్ అవుతున్నాం. ఇన్ఫ్యాక్ట్ మీరు ఇక్కడ చూసినట్లయితే ఈసారి ఖచ్చితంగా అడిగేదానికి అవకాశం ఉన్నటువంటిది ఈ శివాయి టెక్నాలజీ. ఇన్ఫ్యాక్ట్ వ్యవసాయ రైతులు పండించేటటువంటి కొన్ని పంటలు చాలా త్వరగా పాడైపోతాయి. ఇలాంటి వాటిని చాలా సుదూర ప్రాంతాలకి ట్రాన్స్పోర్ట్ చేసి లాభాలను సంపాదించడము అంటే కొంచెం కష్టంగా ఉంటుంది, ఎందుకంటే వెంటనే పెరిషబుల్ అవుతాయి కాబట్టి. ఇలా సుదూర ప్రాంతాలకి ట్రాన్స్పోర్ట్ చేసి రైతులకు మంచి దిగుబడి వచ్చేలాగా చూసేటటువంటి ఒక టెక్నాలజీని Department of Atomic Energy develop చేయడం జరిగింది. దాని పేరు liquid nitrogen based refrigeration technology. మనకి శివాయ్ అని పేరు పెట్టారు. టాటా మోటార్స్ వాళ్ళకి ఈ టెక్నాలజీని బదలాయిస్తే వాళ్ళు కంటైనర్ తయారు చేశారు, ఒక ట్రక్ కూడా తయారు చేశారు. అదేవిధంగా మీకు రకరకాల ఫ్రెండ్స్, ఇప్పుడు ఇర్రాడియేషన్ వలన లేదా రేడియేషన్కి అప్లై చేసినటువంటి పొటాటోస్, రేడియేషన్కు ముందు పొటాటోస్ ఎలా ఉన్నాయి, రేడియేషన్ తర్వాత పొటాటోస్ ఎలా ఉన్నాయి, అదేవిధంగా ఉల్లిపాయల్ని కూడా రేడియేషన్కి అప్లై చేస్తే ఎలా పనిచేస్తాయి, ఇలాంటి డిఫరెంట్ థింగ్స్ మీకు మెన్షన్ చేయడం జరిగింది ఇయర్ ఇన్ రివ్యూలో చాలా స్పష్టంగా. అట్లానే మీకు ఇక్కడ మాలిబ్డినం 99 ప్లాంట్ను ఒకదాన్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఎక్కడ ఎస్టాబ్లిష్ చేశారు, అదేవిధంగా సైక్లోన్ 30 అంటే ఏమిటి, ఇట్లాంటివన్నీ కూడా చాలా డీటెయిల్డ్గా మీకు ఈ ఇయర్ ఇన్ రివ్యూలో ఇవ్వటం జరిగింది. అట్లనే యాన్యువల్ రిపోర్ట్లో కూడా చాలా అంశాలను మీకు స్పష్టంగా ఇవ్వడం జరిగింది. సపోజ్ బార్క్ వాళ్ళు తయారు చేసినటువంటి ఈ ట్రైకో బార్క్ అని చెప్పేసి ఇదొకటి. ఈ ట్రైకో బార్క్ ఫార్ములేషన్ గురించి మీకు అడగొచ్చు, ఎందుకంటే ఇప్పుడు మీకు స్పష్టంగా చూస్తున్నారు, this is the first mutant micro organism based biopesticide registered for field applications. ఇట్లాంటి ఫ్యాక్ట్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా అడుగుతాడు. ఈ రెండు డాక్యుమెంట్లను బేస్ చేసుకుని మనం అప్లికేషన్స్ ఆఫ్ రేడియో ఐసోటోప్స్కి ఒక ఎక్స్టెన్సివ్ పీడిఎఫ్ని ప్రిపేర్ చేసి నా స్టూడెంట్స్కి ఇవ్వడం జరిగింది. మీరు అక్కడ మెన్షన్ చేసినటువంటి the best ఇంత కంటెంట్ ఇక మీరు చూడాల్సిన అవసరం లేకుండా రెండిట్లో కలిపి ఒక 35 pages are 40 pages ఉన్నాయి. వాటికి సంబంధించి క్లియర్గా ఒక 13 పేజీల్లో నేను ఇవ్వడం జరిగింది. పెట్ స్కానింగ్ గురించి తెలుసుకోకుండా మనం అప్లికేషన్స్ ఆఫ్ రేడియో ఐసోటోప్స్ను క్లోజ్ చేయలేం ఫ్రెండ్స్. పెట్ స్కానింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ స్కాన్. ఈ పెట్ స్కాన్ అంటే ఏంటో ఎక్స్ప్లెయిన్ చేశాము. అదేవిధంగా మీకు అక్కడ చూపించినటువంటి శివాయ్ టెక్నాలజీ గురించి రాసుకొచ్చాము, కృషక్ గురించి రాసుకొచ్చాము, ఆ పొటాటోస్ గురించి రాసుకొచ్చాము. ఇక్కడ మీకు శివాయ్ టెక్నాలజీ టాటా మోటార్స్ వాళ్ళు డెవలప్ చేసినటువంటి Shivay technology liquid nitrogen based refrigeration technology గురించి రాసుకొచ్చాము. ఇంకా మిస్లేనియస్ థింగ్ గురించి రాసుకొచ్చాము. ఈ సంవత్సరం డిపార్ట్మెంట్ ఆఫ్ అటామిక్ ఎనర్జీ కింద పనిచేసేటటువంటి ఏ శాస్త్రవేత్తకి భౌతిక శాస్త్రాల్లో 2022 సంవత్సరానికి శాంతి స్వరూప్ భట్నాగర్ అవార్డు వచ్చింది. ఇలాంటి ఫ్యాక్ట్స్ కూడా పెట్టి the best content prepare చేసి ఇచ్చాము. అదేవిధంగా వైజాగ్లో COSM permanent magnet commercial production start అయింది, దాని గురించి మాట్లాడాము. ప్రతిదీ కూడా చాలా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ పీడిఎఫ్ ఇస్తూ ఉన్నాము. ఫ్రెండ్స్, కరెంట్ అఫైర్స్లో ఎట్లాగో రెగ్యులర్గా చేస్తున్నాము కరెంట్ అఫైర్స్, బట్ కోర్ S&Tలో యాన్యువల్ రిపోర్ట్స్ని ఇంక్లూడ్ చేస్తున్నాం. PIB వాళ్ళ ఇయర్ ఎండ్ రివ్యూస్ని and annual reports of particular డిపార్ట్మెంట్స్ని include చేస్తున్నాం. ఈ year end reviews and annual reports చాలా చాలా యూస్ఫుల్ ఫ్రెండ్స్. కోర్ టాపిక్స్కి వీటిని నేను లింక్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేటటువంటి ఎనర్జీ మేనేజ్మెంట్ కానీ ఈ మధ్య ఎనర్జీ స్టాటిస్టిక్స్ వచ్చింది. ఆ ఎనర్జీ స్టాటిస్టిక్స్తో ఎనర్జీ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి అంశాలను లింక్ చేసుకోవాలి. అట్లాగే మినిస్ట్రీ ఆఫ్ ఫారెస్ట్ విడుదల చేసినటువంటి యాన్యువల్ రిపోర్ట్లో అండ్ ఇయర్ ఎండ్ రివ్యూలో ఈ ఎకోసిస్టమ్ అండ్ బయోడైవర్సిటీకి సంబంధించినవి, అలాగే వేస్ట్ మేనేజ్మెంట్కి సంబంధించినవి కూడా అక్కడే ఉన్నాయి. హెల్త్ అండ్ ఎన్విరాన్మెంట్ టాపిక్స్కి కన్సర్న్డ్ డిపార్ట్మెంట్స్ యొక్క annual reports and year end reviews of PIB ఉపయోగించుకున్నట్లయితే the best score మీకు సొంతమవుతుంది. మీకు కనుక వాటిని ప్రిపేర్ చేసుకునే టైము లేదా మీడియం సమస్య ఉన్నట్లయితే the best opportunity is our academy friends. So ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్న క్యాండిడేట్స్ మన అకాడమీలో జాయిన్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో మీకు లింక్ ప్రొవైడ్ చేయడం జరిగింది యాప్ది. S&T 1000 రూపీస్కే ఉంటుంది. పేపర్ 2 అయితే 1500కే ఉంటుంది. పేపర్ 2 బడ్జెట్ ఎకనామిక్ సర్వేని కంప్లీట్గా డికోడ్ చేస్తాం. ఇంపార్టెంట్ పాయింట్స్ కాదు కానీ కంప్లీట్ డాక్యుమెంట్ని డికోడ్ చేసి మీకు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మొత్తం సిలబస్ అంతా మీకు అక్టోబర్ ఎండింగ్ నాటికి కంప్లీట్గా కంప్లీట్ చేసి ఇస్తాము. ఏ రోజు చెప్పింది ఆ రోజు చదువుకున్నట్లయితే ఎడ్జి ఉంటుంది ఫ్రెండ్స్. మొత్తం చదివిన తర్వాత రివైజ్ చేసుకుంటాను అంటే అంతగా ఉపయోగపడవచ్చు, ఉపయోగపడకపోవచ్చు. ఈ అకాడమీ నుంచి మీరు ఏ రోజు చెప్పింది ఆ రోజు ప్లస్ వీక్లీ రివైజ్ చేసుకొని ఉండే మాట అయితే the best opportunity is our academy friends. మీకు ఏంటంటే కంటెంట్ చెప్పడంతో పాటు పీడిఎఫ్ ఇస్తున్నాం. మరి ఏ చెప్తున్నామో అదే పీడిఎఫ్ ఇస్తున్నాము. సో that చెప్పేటప్పుడే మీకు దాదాపుగా ఫీడ్ అయిపోతుంది బ్రెయిన్లో. ఆ తర్వాత అదనంగా మీరు రివైజ్ చేసుకున్నట్లయితే అది చాలా కాలం పాటు గుర్తుండే అవకాశం ఉంటుంది. Thank you for watching. All the best.